ఈ రోజుల్లో ఏంటంటే పోషకాహార లోపాలు ఎక్కువ వస్తున్నాయమ్మా. దీనివల్ల క్రమక్రమంగా పోషకాహార లోప ప్రభావం చేత ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయమ్మా. విటమిన్ డి లోపమా చాలా మందిలో మీరు గమనించండి, చిన్నపిల్లల నుంచి పెద్దల వాళ్ళ వరకు డి విటమిన్ లోపం ఉండడం చేత కూడా మరి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశం చాలా మందిలో ఉంటుందమ్మా. అదేవిధంగా వెయిట్ ఉండడం వల్ల ఆ వెయిట్ ప్రభావం చేత మోకాళ్ళ మీద పడడం చేత దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే కలుగుతున్నాయమ్మా. పెయిన్ కిల్లర్స్ వల్ల కేవలము తాత్కాలికంగా కొద్ది రోజులు లేదా కొద్ది గంటల పాటు నొప్పి తగ్గిపోతుంది తప్ప.
మీరు చెప్పిన ఈ న్యాచురల్ ప్రోడక్ట్ని, ఏదన్నా మెడిసిన్ని మా ప్రేక్షకులకి మీరు పరిచయం చేస్తారా?
BBETTER వాళ్ళమా ఆర్థో ఉర్జా అని చెప్పేసి ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చారమ్మా. మనకు మార్కెట్లో దొరుకుతుంది, క్యాప్సూల్స్ రూపంలో దొరుకుతుంది. ఒక్క బాటిల్లో 60 క్యాప్సూల్స్ ఉంటాయమ్మా. సో ఉదయం ఆహారం తర్వాత ఒకటి క్యాప్సూల్ వేసుకోవాలి, రాత్రి ఆహారం తర్వాత ఒక క్యాప్సూల్ వేసుకోవాలి. ఆ త్వరగా గుజ్జు ఉత్పత్తి తగ్గకుండా ఇది కాపాడుతుంది. అది గుజ్జు ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఉపయోగపడుతుందమ్మా. కండరాలను బలోపేతం చేస్తుంది. ఆర్థో ఉర్జా మనం వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఉంటుంది. దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.